ఈ సినిమా నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది, కానీ చివర్లో షాక్ ఉందంటారు. అసలు ఆ షాక్ నిజంగా వర్క్ అయ్యిందా లేక ఓవర్ బిల్డప్ మాత్రమేనా? చివరి వరకు క్లియర్గా చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఓటీటీలో తెలుగులో అందుబాటులో ఉన్న RevolverRita సినిమా ఎలా ఉందో మనం ఈరోజు మాట్లాడే మాటల్లో చెప్పబోతున్నాను. ఇది ఫుల్ ఎంటర్టైన్మెంట్ సినిమా కాదు, డిఫరెంట్ సినిమాలు ఇష్టమైతే ఈ రివ్యూ మీకోసం. సినిమా కథ విషయానికి వస్తే మొదట ఈ సినిమా ఒక నార్మల్ అమ్మాయిని చూపిస్తుంది. సింపుల్ లైఫ్, ఎవరికి అనుమానం రాని ప్రవర్తన, బయటికి చూస్తే ఆమె మీద ఎలాంటి డౌట్ కూడా ఉండదు. అక్కడి నుంచి సినిమా టోన్ మారుతుంది. ఆమె జీవితంలో కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతాయి. అవే ఆమె లోపల నుంచి నెమ్మదిగా మార్చేస్తాయి. ఇక్కడ నుండి ఇది కథ కాదు, ఒక మైండ్ గేమ్. ఆమె ఏం ప్లాన్ చేస్తుంది, ఎందుకు అలా చేస్తుంది, సినిమా నెమ్మదిగా రివీల్ చేస్తుంది. ఇక్కడ నుంచి సినిమా కొందరికి బాగా నచ్చుతుంది, కొందరికి బోరు కూడా అనిపిస్తుంది. నాకు నచ్చిన మొదటి విషయం హీరోయిన్ క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్గా రాశారు. రెండోది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ టెన్షన్ సీన్స్లో బాగా వర్క్ అవుతుంది. మూడవది సినిమా మొత్తం ఒక డార్క్ మూడ్ని మెయింటైన్ చేస్తుంది. నచ్చనివి సినిమా ఫేస్ చాలా స్లో, ఇది అందరికీ నచ్చదు. ఫైట్లు, పాటలు, కమర్షియల్ ఎలిమెంట్స్ ఆశిస్తే ఈ సినిమా మీకోసం కాదు. కొన్ని చోట్ల ఇంకాస్త కట్ చేసి ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది. డిఫరెంట్ సినిమాలు ఇష్టపడే వాళ్ళకి, స్ట్రాంగ్ హీరోయిన్ కథలు నచ్చే వాళ్ళకి ఈ సినిమా సూట్ అవుతుంది. ఫుల్ ఎంటర్టైన్మెంట్ కావాలంటే ఇది మీ సినిమా కాదు. ఫైనల్గా చెప్పాలంటే RevolverRita అందరికీ కాదు, కానీ కొత్తగా ఏదైనా ట్రై చేయాలనుకునే వాళ్ళకి ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. మీకు ఈ సినిమా షాక్ అనిపించిందా లేక స్లో మూవీ అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఓటీటీ మూవీ రివ్యూస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.